జమ్మూ కాశ్మీర్లో ఆదివారం మొట్టమొదటి Formula-4 event జరిగింది. శ్రీనగర్ వేదికగా టూరిజం శాఖ ఆధ్వర్యంలో ఇండియన్ రేసింగ్ లీగ్ ఈ ఈవెంట్ను నిర్వహించింది. దీనిపై ప్రధాని మోదీ హర్షం వ్యక్తం చేశారు. జమ్మూ కాశ్మీర్లో ఇలాంటి కార్యక్రమాలు జరగటం చూసి తన మనసు ఆనందంతో నిండిపోయిందన్నారు. మోటార్ స్పోర్ట్స్ రంగానికి భారత్లో అనేక అవకాశాలు ఉన్నాయన్నారు. ఇందుకు సంబంధించి శ్రీనగర్ ముందు వరుసలో నిలిచిందన్నారు. పర్యాటకాన్ని ప్రోత్సహించేందుకు టూరిజం శాఖ ఈ ఈవెంట్ను ఏర్పాటు చేసింది. శ్రీనగర్లోని దాల్ సరస్సు తీరం వెంబడి లలిత్ ఘాట్ నుంచి నెహ్రూ పార్క్ వరకు 1.7 కిలోమీటర్ల ట్రాక్పై Formula-4 కార్ల ప్రదర్శనను నిర్వహించారు. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు సాగిన కార్యక్రమంలో దూసుకుపోయిన కార్లను చూసి అక్కడి వారు ఆశ్చర్యపోయారు. కార్లతో Formula-4 డ్రైవర్ల విన్యాసాలు అనేక మందిని ఆకట్టుకున్నాయి. కార్యక్రమం అనంతరం యువత Formula-4 డ్రైవర్లతో మాట్లాడారు. రేసింగుకు సంబంధించి తమ సందేహాలను నివృత్తి చేసుకున్నారు. ఈ రంగంపై ఆసక్తి పెంచేలా ఫార్ములా డ్రైవర్లు యువతతో పలు ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. Formula-4 event కేవలం కార్ల రేసింగ్ పోటీకి సంబంధించింది మాత్రమే కాదని కార్యక్రమం నిర్వాహకులు తెలిపారు. ఐక్యతకు, ప్రతికూలతలు తట్టుకునే సామర్థ్యానికి చిహ్నమని అన్నారు. Formula-4 డ్రైవర్ల స్ఫూర్తితో మరింత మంది కశ్మీరీ యువత రేసింగ్ రంగంలో కాలు పెడతారని తాము ఆశిస్తున్నట్లు చెప్పారు. తొలిసారిగా జరుగుతున్న ఈ ఈవెంట్కు అక్కడి అధికారులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. Formula-4కు అనుకూలంగా ట్రాక్ను తీర్చిదిద్దారు. ట్రాక్ వెంబడి పలుచోట్ల వైద్య బృందాలను, అగ్నిమాపక వ్యవస్థలను ఏర్పాటు చేశారు. కార్యక్రమం మొత్తాన్ని డ్రోన్లతో పర్యవేక్షించారు.